రావద్దు, మీరు షోరూమ్ రావద్దు. బండి తీస్తే ఇప్పుడు పైన ఇప్పుడు ఆ బండి కానొస్తాయి కానీ ఏ పనిముట్లు బిక్కురు అనేది మీరు తీయొద్దు బండి, మీరు వెళ్ళిపోండి అని ఎలగొడుతురు. బయటికి నెట్టేసిరు, గేట్లు వేసిరు. మీరు చూడండి, ఆ గేటు తీయండి ఒకసారి, గేట్లు వేసిరా ఎలా చూడండి. ఇప్పుడు గేట్లు కాదు, గేట్లు వేసిరు. ఇప్పుడు నన్ను బండి లోనకి కాదండి. ఇప్పుడు టాటా వాళ్ళు పై కంప్లైంట్ వాళ్ళు వచ్చి కంపెనీ నుంచి సర్వే చేసి నాకు న్యాయం చేయాలి. న్యాయం చేయని ఎడల ఇప్పుడు లేకపోతే మీ టాటా కంపెనీ వాళ్ళు పై నా పై ఒకవేళ నేనేమైనా అబద్ధం ఆడి మీ టాటా కంపెనీ మీద కావాలని ఉంటే నా మీద పరువు నట్టు దావండి, లేదా నన్ను మందాయి సావంటారా మీ షోరూమ్ ముందు. టాటా కంపెనీ వాళ్ళకి ఎన్నిసార్లు ఫోన్ చేసిన, టాటా ప్రతి ఒక్క కంపెనీకి నా బండి నెంబర్ మీద చూడండి, ఏది టాటా 1 ఏది 6 ఏంది T0 బండి 1916 బండి, ఆ బండి కంప్లైంట్ మీద ఎన్నిసార్లు టాటా కంపెనీకి నేను ఫోన్ కాల్ చేసిన,
న్యాయం జరగకపోతే మేము నా భార్య పిల్లలు వచ్చి ఇక్కడ మందాలు చావడమే.
ఇప్పుడు ఎన్నిసార్లు నేను ఇప్పుడు ఇక్కడ టాటా కంపెనీకి మీరు నా నెంబర్ మీద ఫోన్ నెంబర్ మీద చూడండి, ఎన్నిసార్లు మీరు కంప్లైంట్ ఇచ్చినా మీరు పట్టించుకోలేదు, షోరూమ్ వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు నేను ఏం కావాలి, అన్యాయం అయిపోయినా రోడ్డు మీద పడ్డా, నా పరువు పోయింది. ఇప్పుడు ఇట్లా వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు వచ్చా ఏం కడతావా కట్టవా, నీ చెక్కులు ఇచ్చినా నీ మీద కేసు వేస్తా చెక్ బౌన్స్ కింద అంటారు. నాకు న్యాయం చేయాలి టాటా కంపెనీ వాళ్ళు. ఇప్పుడు ఏది ఖమ్మం గీతా షోరూమ్ని, ఒంగోలు ఎంజీ బేదర్ షోరూమ్ని రెండు సీల్ చేయాలి. విచారించి సిబిఐ ద్వారానో లేకపోతే మీ టాటా కంపెనీ ఇంజనీర్ ద్వారానో వచ్చి ఆ బండి ఇక్కడ గీతా షోరూమ్ ఉంది కాబట్టి దీని మొత్తం బండిని ఎంక్వైరీ చేసి నాకు తగు న్యాయం చేయాలి.